Hello, welcome back to our channel. యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేసి YouTube ఛానల్ స్టార్ట్ చేసి 1 year అయిపోయింది. మాకు మానిటైజేషన్ రాలేదు, ఇంతవరకు వ్యూస్ కూడా రాలేదు. మరి ఇన్ని రోజులు కష్టపడిన కష్టమంతా వేస్టా అని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. సో ఏమీ వేస్ట్ కాదండి, మీరు కష్టపడిన కష్టానికి కంపల్సరీగా ఫలితం అయితే వస్తుంది. సో మరి వ్యూస్ రావట్లేదు, ఏం చేయాలి? ఆ వీడియోస్ అయినా డిలీట్ చేసి మళ్ళీ ఫ్రెష్గా అప్లోడ్ చేయాలా? ఎందుకనంటే 1 ఇయర్లోని 4000 అవర్స్ అయితే రావాలి కదా, మరి అవర్స్ రాలేదు కాబట్టి ఇంకా ఆ వీడియోలన్నీ వేస్ట్ అయినా అని చెప్పేసి అని చాలామంది ఆ వీడియోలు డిలీట్ చేయాలా అని చెప్పేసి అని చిన్న డైనమాలో ఉంటారు. సో ఈరోజు ఆ డౌట్ అయితే నేను క్లియర్ చేయబోతున్నాను. మీరు ఎన్ని వీడియోస్ అప్లోడ్ చేసినా సరే మీకు వ్యూస్ రాకపోయినా, 1 ఇయర్లో 4000 అవర్స్ రాకపోయినా, లేకపోతే 10 millions are 3 million views రాకపోయినా సరే మీరు ఏ వీడియో డిలీట్ చేయనవసరం లేదు. ఈ ఇయర్లో మానిటైజేషన్ అవ్వకపోతే నెక్స్ట్ ఇయర్కి మానిటైజేషన్ అవుతుంది కదా. సో అప్పుడు మళ్ళీ ఆ పాత వీడియోలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వైరల్ అయ్యే ఛాన్స్ అయితే ఉందన్నమాట. సో ఏ వీడియోని డిలీట్ చేయకండి. సో అలా డిలీట్ చేయడం వల్ల ఏంటంటే వచ్చే వ్యూస్ కూడా ఆగిపోయే అవకాశం ఉంటుంది. సో బాగా లీస్ట్గా 1 2 ఏదైనా ఒక 100లో బాగా వ్యూస్ వచ్చాయి మీకు, ఇప్పుడు వచ్చి 2K 3Kలు వ్యూస్ వెళ్తున్నాయి, కానీ కొన్ని వీడియోస్ అలా ఉండిపోయాయి అనుకుంటే బాగా డల్గా ఉన్న వీడియోస్ డిలీట్ చేసుకోండి. కానీ అదే పనికి ఎక్కువగా వీడియోస్ డిలీట్ చేయడం చేస్తే ఏంటంటే యూట్యూబ్ మన వీడియోస్ని ముందుకి పుష్ చేయడం ప్రెజర్ అనేది తగ్గించేస్తుందన్నమాట. ఎప్పుడైతే మన వీడియోస్ డిలీట్ చేస్తామో అప్పటికి మన యూట్యూబ్ అనేది యూట్యూబ్ మన వీడియో మన ఛానల్ మొత్తం చూస్తుంది అన్నమాట. వీళ్ళు అదే పనికి వీడియోస్ డిలీట్ చేయడం చూసి మనల్ని మన ఛానల్ ఏంటంటే లోగా బ్యాక్కి పెట్టేస్తుంది అన్నమాట. సో ఎప్పుడైతే వీడియోస్ ఎక్కువ శాతం డిలీట్ చేయకూడదు. ఇప్పుడు బాగా వ్యూస్ రావట్లేదు అనుకుంటే 1 2 డిలీట్ చేసుకోండి, అంతకుమించి ఎక్కువ ఎప్పుడు చేయొద్దు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మీరు అంటే వ్యూస్ రావట్లేదు కదా, ఇంకా మాకు ఛానల్ వేస్టా, లేకపోతే ఛానల్ డిలీట్ చేయొచ్చా, మళ్ళీ కొత్త ఛానల్ చేయాలా అని అనుకుంటారు చాలామంది. సో మీరు అలాంటి పనులు ఏమీ చేయొద్దు, శుభ్రంగా మీరు ఆ ఛానలే కంటిన్యూ చేయండి. ఈ ఇయర్లో అవ్వకపోతే నెక్స్ట్ ఇయర్లో అవ్వచ్చు, నెక్స్ట్ ఇయర్ కాకపోతే థర్డ్ ఇయర్లో అవ్వచ్చు, చెప్పలేమాట. మానిటైజేషన్ అయితే ఎన్ని ఇయర్స్ పడుతుందని చెప్పలేం, మేబీ కొందరు 10 ఇయర్స్ కూడా పట్టచ్చు, అంత పట్టదు. కానీ ఏంటంటే మినిమం 3 ఇయర్స్ తర్వాత కంపల్సరీగా మానిటైజేషన్ అవుతుంది. సో కంగారు పడి అనవసరంగా వీడియోని డిలీట్ చేసేయడం, లేకపోతే ఛానల్ డిలీట్ చేయడం ఇలాంటివి చేయొద్దు. సో కానీ ఏంటంటే వ్యూస్ రావట్లేదు కదా ఇంకెందుకు అని చెప్పేసి అని ఇప్పుడు ఈ 1 year అయిపోయిన తర్వాత మానిటైజేషన్ అవ్వలేదు కదా అని చెప్పేసి అని 1 month 2 months వదిలేసి మళ్ళీ ఛానల్ కంటిన్యూ చేయడం అలాంటివి చేస్తే వ్యూస్ నిజంగా అసలు బాగా పడిపోతే ఇంకా అసలే మానిటైజేషన్ కాదు. సో వ్యూస్ వచ్చినా రాకపోయినా మీరు పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. సో అప్పుడైతేనే మీకు మానిటైజేషన్కి ఎలిజిబుల్ అవుతారు. సో ఏదైనా సరే ఫస్ట్ ఇప్పుడు ఒక స్కూల్కి ఒక పిల్లడు వెళ్ళేటట్టే మెయిన్ మార్క్స్ కంటే ముందు అటెండెన్స్ కరెక్ట్గా ఉండాలి కదా. సో యూట్యూబ్ కూడా ఒక స్కూల్ లాంటిదన్నమాట. ఫస్ట్ అటెండెన్స్ అనేది కరెక్ట్గా ఉండాలి. సో మీరు ఫస్ట్ నుంచి ఎలా వీడియోలు వేస్తున్నారు యూట్యూబ్లోని, కొంతమంది వీక్లీ వన్స్, వీక్లీ ట్వైస్, కొంతమంది వీక్లీ థ్రైస్ కూడా వేస్తారు, కొంతమంది డైలీ కూడా పెడతారు.
సో ఎలా పెట్టినా సరే వీక్కి ఒక్క వీడియో రెండు వీడియోలు పెట్టేలా చూసుకోండి. అంతకు మించి అసలు పెట్టకుండా నెలల తరబడి కానీ ఛానల్ అలా వదిలేసారంటే ఛానల్ గ్రోత్ అనేది పడిపోతుంది. తర్వాత మళ్ళీ మీరు ఇందులో వ్యూస్ రాక ఎంత బాధపడ్డారో ఇప్పుడు మళ్ళీ రీస్టార్ట్ చేసినా సరే మళ్ళీ ఒక చాలా టైం తీసుకుంటుంది, మంత్స్ తీసుకోవచ్చు అంటే వ్యూస్ రావడానికి. సో ఆ ప్రాబ్లం లేకుండా మీకు వ్యూస్ వచ్చినా రాకపోయినా ఛానల్ కంటిన్యూ చేయండి, ఎప్పటికైనా మానిటైజేషన్ అయితే అవుతుంది. సో ఈ డౌట్ ఉన్న వాళ్ళకి ఈ డౌట్ క్లియర్ అయింది అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో కామెంట్ చేయండి. Thanks for watching.